Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
పైనుండి మన మీద ఆత్మ కుమ్మరింపబడు వరకు అరణ్యము ఫలభరితమైన భూమిగాను, ఫలభరితమైన భూమి వృక్షవనముగాను ఉండును. యెషయా గ్రంథము ముప్పై రెండు అధ్యాయము పదమూడు పదిహేను వచనములు. చాలాసార్లు పచ్చిక బయళ్లకు మంచి కాపరిచ్చినంత సముచితమైన స్థానాన్ని అనుదిన పనులకు మనం ఇవ్వమెందుకో. మన పనుల్ని మనం ప్రాపంచిక పనులుగాను దైవిక పనులుగాను విభజించి చూస్తుంటాం. ఇది చాలా విచారకరమైన విషయం. ప్రాపంచిక పనులను తప్పించుకుంటూ పరిశుద్ధమైన దైవిక పనులుగా మనం చెప్పుకునే పనుల వైపుకు మాత్రమే పరుగులు తీస్తుంటాం. నిరంతరం ఆత్మీయ పచ్చిక బయలులో పవళించాలని మనం ఆశిస్తాం. కానీ దేవుడు మన ముందుంచిన పనులన్నీ పవిత్రమైనవి. మనం దైవిక పనుల్ని చేస్తూనే ప్రాపంచిక బాధ్యతలను కూడా నెరవేర్చాలి. ఎలాంటి కష్టాలు కానీ ఇబ్బందులు కానీ లేని సన్యాసి బాధ్యతల నుండి ప్రక్కకు తొలగి అర్థవంతమైన పని కోసం కష్టాల ఒడిలో పౌళించేందుకు సిద్ధపడిన మార్టిన్ లూథర్ జీవితం గురించి మనకు తెలుసు. సువార్తికులకు మార్గదర్శకుడైన పౌలు సువార్త ప్రకటించడానికి ఎంత ప్రాధాన్యతనిచ్చాడో గుడారాలు కుట్టేందుకు కూడా అంతే ప్రాధాన్యతనిచ్చాడు. ఒకటి దేవుడి పనైతే మరొకటి బ్రతుకు తెరువు కోసం దేవుడిచ్చిన పవిత్రమైన బాధ్యత. ప్రార్థించడం, ప్రకటించడం, బోధించడం, ఇటుకలు పేర్చడం, నారు నాటడం, పంటలు కోయడం, ఇంటి పనుల్ని వంట పనుల్ని చేయడం, ఇవన్నీ దేవుడు నీకిచ్చిన పనులే. ఇవన్నీ దేవుడు నీకు అప్పగించిన పవిత్రమైన బాధ్యతలే. వీటన్నిటిని నువ్వు నమ్మకంగాను, నిజాయితీగాను, ఆసక్తిగాను, పవిత్రంగాను, ప్రేమపూర్వకంగాను దేవుని కొరకు దేవుని నామంలో దేవుని మహిమార్థమై నవ్వుకుంటూ చేయాలి. వసంతమా, నాతో చెప్పవు, నా విత్తనాల్ని ఎక్కడ నాటాలోనని? నా ఇంటి వాకిట నాటనా, దూరాన పొలాల్లో నాటనా? నీ ఇంటి వాకిటి స్థలంలో నాటుకో. నీ ఇంటిని వాటి మంచి పంటతో నింపుకో. మొదట నీ సమీపాన నువ్వు విత్తినప్పుడు సుదూర పొలాలు తమలో విత్తమని అర్థిస్తాయి. అప్పుడు నూరంతలుగా నీ పంట పండుతుంది. ఊహించినంత విస్తారమైన ధాన్యం నీ చేతికొస్తుంది. నీ కళ్ళను కళ్ళాలను సమృద్ధితో కలకలలాడిస్తుంది. నీ గరిసెలను గిడ్డంగులను సంపూర్ణంగా నింపివేస్తుంది.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.